సో అందరికీ నమస్కారం, నేను మీ ప్రదీప్. సో అందరికీ తెలిసినట్టే మేము రెండు వేల పదిహేను నుంచి కడక్నాథ్ కోళ్ల ఫాము, దాని తర్వాత నాటుకోళ్ళు, పెరువియన్ కోళ్ళు, సో ఇండియన్ బ్రీడ్ ఫైటింగ్ అన్నీ చేసాం. బట్ చాలామంది తెలియంది ఏంటంటే మేము విజయవాడ వరకే పరిమితమై చేస్తున్న బిజినెస్ నాటుకోడి మాంసం, కడక్నాథ్ కోళ్ళ మాంసంతో పాటు ఈ కరోనాలో రెండు వేల ఇరవై కరోనా వచ్చిన తర్వాత నాటుకోడి గుడ్లు అనేది మేము చాలా పెద్ద స్థాయిలో విజయవాడలో బిజినెస్ చేయడం జరిగింది. అయితే చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు, మాకు కూడా ఈ ఈ ఎగ్స్ బిజినెస్ చేసుకోవాలని. సో వాళ్ళందరికీ అవకాశం ఇవ్వడం కోసం అదేవిధంగా మేము ఎలా బిజినెస్ చేస్తున్నామో ఇదే విధంగా కొత్తగా వచ్చేవాళ్ళు చేసుకుంటే, సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆదాయ వనరులు లేక, ఉపాధులు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుందని చెప్పి ఒక చిన్న ఇంటర్వ్యూ చేద్దామని చెప్పి ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో మేము కరోనాలో రెండు వేల ఇరవై మార్చిలో కరోనా స్టార్ట్ అయిన తర్వాత మేము విజయవాడలో అందరికీ కూడా డోర్ డెలివరీ చేయడం జరిగింది, నాటుకోడి గుడ్లు, నాటుకోడి మాంసం. అయితే ఈ రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు మేము వెయ్యికి పైగా కుటుంబాలకి మేము ఈ గుడ్లని ప్రతి నెల మనం అందించడం జరిగింది. సగటున ప్రతి నెల మేము రెండు వందల నుంచి రెండు వందల యాభై కుటుంబాలకి మేము ఈ గుడ్లు అయితే ఏదైతే ఉందో వాళ్ళకి డైరెక్ట్గా డోర్ డెలివరీ చేయడం జరిగింది. ఈ నాటుకోడి గుడ్లు మేము సహజసిద్ధంగా పండించడం ఎలాగంటే ఈ రాగులు, సజ్జలు, వడ్లు, జొన్నలు ఇవి వేసి, అదేవిధంగా తోటకూర ఇలా ఆకుకూరలతో పండించిన ఈ గుడ్లని డైరెక్ట్గా ఇంత బిజీ షెడ్యూల్లో ఎవరైతే ఉన్నారో వెళ్ళి షాప్కి వెళ్ళి కొనుక్కోలేక లేదా ఒరిజినల్ నాటుకోడి గుడ్లు ఎక్కడ దొరికితే తెలియని వాళ్ళందరికీ కూడా మేమే ఇంటికి వెళ్ళి ఇవ్వడం జరిగింది. సో ఇనీషియల్గా మేము కొంచెం స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది పడ్డా రోజు రోజుకి మా ప్రమోషన్స్ పెంచుకోవడం, అదేవిధంగా కస్టమర్స్ని పెంచుకోవడం, ఈ అపార్ట్మెంట్స్, డీమార్ట్, బిగ్ బజార్ వీటి దగ్గర మేము రోడ్ షోలు చేసి చాలామంది కుటుంబాలని మేము సబ్స్క్రిప్షన్ చేయడం జరిగిందనమాట. ఇప్పుడు వెయ్యికి పైగా మనం కుటుంబాలకు మనం సర్వీస్ ఇస్తే సగటున ప్రతీ నెల మన దగ్గర రెండు వందల నుంచి రెండు వందల యాభై కుటుంబాల దాకా కనీసం ఒక ట్రే గుడ్లు వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. ఆ రూపాన మేము నెలకు వచ్చేసరికి తొమ్మిది వేల నుంచి పదకొండు వేల గుడ్లను మనం విజయవాడలోనే అమ్మడం జరిగింది. అయితే చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు, మేము వైజాగ్ నుంచి బయట వేరే వేరే సిటీస్ నుంచి మేము కూడా చేసుకుంటాం, మాకు కూడా గుడ్లు ఇస్తారా అని చెప్పి. సో అలాంటి వాళ్ళకి ఇంకో అవకాశం ఇద్దాం, వాళ్ళు కూడా అంటే ఫామ్ పెట్టి ఆ ఫామ్ మెయింటెనెన్స్ చేసి దానికోసం ఒక వెయ్యి కోళ్ళని లేదా ఒక వెయ్యి కోళ్ళు వేసుకుంటే దానికోసం కనీసం నాలుగు లక్షలు పెట్టుబడి పెట్టి నాలుగు నాలుగు వందలు ఒక ఒక వెయ్యి కోళ్ళు మనం కనుక పెంచాల్సి వస్తే నాలుగు లక్షల రూపాయలు కోళ్ళ మీద పెట్టుబడి, దాని తర్వాత పని చేయడానికి ఒక వర్కర్ని పెట్టి దానికోసం అని చెప్పి మళ్ళీ పదిహేను వేలు జీతం ఇచ్చి ఈ వచ్చిన గుడ్లు ఏ రోజుకి ఆ రోజు కనుక అమ్మడం కనుక చేయకపోతే ఇవి పెరిషబుల్ ఐటమ్స్, ఏ రోజు ఆ రోజు మనం కంపల్సరీ మార్కెట్ చేసుకోవాలి. వెయ్యి పెట్టలుండి మీకు కనీసం రోజుకి మూడు వందల నుంచి నాలుగు వందల గుడ్లు వస్తాయి. ఈ మూడు వందల గుడ్లు కనుక మనం ఈరోజు మార్కెట్ చేయకపోతే ఇవి పాడైపోవడం జరిగింది. ఇలాంటి టెన్షన్స్ ఏమి లేకోకుండా చిన్న చిన్నగా ఎవరైతే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో, సో గృహిణులు కానీ ఎవరన్నా స్టూడెంట్స్ ఎవరైనా సరే పార్ట్ టైం ఎవరైనా చేసుకునే వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడేలాగా మేమే మీకు గుడ్లని చాలా తక్కువ రేటుకి ఇచ్చి అవి మార్కెట్ చేసుకోవడానికి, ప్రమోషన్ చేసుకోవడానికి ఎలా చేసుకోవాలని మేమే ట్రైనింగ్ ఇచ్చి మీకు చిన్న ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో మనం ఈ వీడియో చేయడం జరిగింది. సో ఈ నాటుకోళ్ళు కూడా మేమే ఇన్వెస్ట్ చేసి మేమే చేస్తే కొంచెం వర్క్ లోడ్ ఎక్కువైపోద్ది, ఇన్వెస్ట్మెంట్ ఎక్కువైపోద్ది అని చెప్పి మేమేం చేసామంటే విజయవాడ నుంచి ఒక వంద కిలోమీటర్ల సరౌండింగ్స్లో ఉన్న ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళందరినీ ఫార్మర్స్ని మనం హైర్ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కోళ్ళు ఏవైతే ఉన్నాయో ఇలాంటి కోళ్ళు ప్రతి ఒక్కరికి కూడా మేము వంద కోళ్ళు ఇవ్వడం జరిగింది. ఇవి వచ్చి నూట యాభై కోళ్ళు, వంద కోళ్ళు ఇవ్వడం జరిగింది. ఈ వంద కోళ్ళు ఒక్కొక్క ఫార్మర్కి ఇచ్చి అలా చుట్టుపక్కల మనం పది మంది ఫార్మర్స్కి వెయ్యి కోళ్ళు ఇవ్వడం జరిగింది. సో వీళ్ళు ఏం చేస్తారంటే ప్రతిరోజు వాళ్ళకి వచ్చే గుడ్లు మూడు రోజులు కలెక్ట్ చేసి ఆ గుడ్లు మాకు తీసుకొచ్చి మా ఫామ్లో వచ్చి వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. సో దీన్ని మేము ఎక్కడ ఇన్స్పిరేషన్గా తీసుకున్నామంటే మనం పల్లెటూరులో ప్రతి ఒక్కరికి గేదెలు, ఆవులు, పాడి ఉంటుంది. సో వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ పాలు వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకి అమ్ముకోవడానికి ఇబ్బంది పడ్డప్పుడు ఈ కేంద్రానికి ఎలా అయితే పాలు అమ్ముతారో అదే కాన్సెప్ట్లో మేమేం చేసామంటే ఇనీషియల్గా పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ కోళ్ళని విజయవాడ నుంచి వంద కిలోమీటర్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి ఒక పది మందికి ఇచ్చి ఒక వెయ్యి కోళ్ళు ఇవ్వడం జరిగింది. సో మా దగ్గర ఉండడం కోసం తొమ్మిది మంది బయట వాళ్ళకి ఇచ్చాం. ఇది ఇదో పదో సెట్ మా దగ్గర పెట్టుకున్నాం. మొత్తం కలిపి వెయ్యి యాభై కోళ్ళు ఉన్నాయి. వీటికి ఏం చేసామంటే ఈ వెయ్యి యాభై కోళ్ళు పది మందికి పది పది చెప్పిన వంద వంద చెప్పిన ఇవ్వడం ద్వారా వీళ్ళు ప్రతి మూడు రోజులకి వాళ్ళకి వచ్చిన గుడ్లను తీసుకొచ్చి మన ఫామ్లో ఇచ్చేసేసి వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకెళ్ళిపోవడం జరిగింది. ఆ గుడ్లు ఆ గుడ్లను మనం సేకరించి మనం దాన్ని మార్కెట్ చేస్తున్నాం. కేవలం విజయవాడకే పరిమితమైన ఈ బిజినెస్ని సో వేరే వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి ఇలా వైజాగ్, భీమవరం, ఏలూరు, కై కాకినాడ, తిరుపతి, ఒంగోలు ఇలా మెయిన్ మెయిన్ టౌన్స్లో ఎవరైతే అపార్ట్మెంట్స్ ఇలాగా మల్టీప్లెక్స్ ఇలాంటి ఏరియాస్లో మనం ఫోకస్ చేసి వేరే వాళ్ళకి ఉపాధి ఇచ్చినట్టు ఉంటుంది. అలా అదేవిధంగా కొత్త మంది కొత్త రైతులను కూడా మళ్ళీ మనం తీసుకోవడానికి బాగుంటుందని చెప్పి ఆలోచించాం. సో దీన్ని మనం మార్కెట్ ఎలా చేసామంటే విజయవాడలో ఉన్న లోటస్, వెటర్నరీ కాలనీ అలా మేజర్ కాలనీస్లో అందరిలో కూడా ఈ నో పార్కింగ్ బోర్డులు పెట్టి దీనికోసం దీనికోసం ఎక్స్క్లూజివ్గా ఒక నెంబర్ కూడా పెట్టడం జరిగింది. ఒక ఎంప్లాయీని అలాట్ చేయడం జరిగింది. అంటే ఈ నెంబర్కి కాల్ చేసి ఎవరైనా సరే కాల్ చేసినా లేదా మెసేజ్ చేసినా వాట్సాప్ చేసినా జస్ట్ ఎగ్స్ అని మీరు మెసేజ్ చేస్తే మా కన్సర్న్ పర్సన్ మీకు కాల్ బ్యాక్ చేసి మీ దగ్గర ఎగ్స్ ఆర్డర్ తీసుకుని మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. సో ఈ డెలివరీ కోసం మనం ఎవరు చేసామంటే డెలివరీ బాయ్స్ వచ్చేసరికి స్విగ్గీ జొమాటోలో చేసే ఒక బాయ్స్ ఒక ఐదుగురు హైర్ చేసాం. సో ఒక ఒక లేడీ వచ్చేసరికి కాల్స్ అటెంప్ట్ చేసి ఆర్డర్స్ తీసుకుంటే ఆ వచ్చిన ఆర్డర్ని ఇంకొక మేనేజరు ఆ స్టాక్స్ అరేంజ్ చేస్తే ఆ స్టాక్స్ని ఒక స్విగ్గీ జొమాటో బాయ్స్ ఒక ఐదుగురు విజయవాడలో ఎక్కడున్నా సరే డెలివరీ చేస్తారు. ఈ డెలివరీ వాళ్ళకి మనం ఎంత పే చేస్తున్నాం? సపోజ్ ఒక ఒక ఇంట్లో ఐదు ట్రేలు ఆర్డర్ వచ్చింది, ఐదు ట్రేలు కూడా మనం యాభై రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఐదు ట్రేలకి రెండు వందల యాభై రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వచ్చే ప్రతి రూపాయి కూడా రైతుకి వెళ్తుంది, అదేవిధంగా ఆర్డర్ తీసుకున్న వాడికి వెళ్తుంది, ఒక మేనేజర్కి వెళ్తుంది, అలాగే డెలివరీ బాయ్ కూడా వెళ్తుంది. మా ఉద్దేశం ఏంటంటే ఉపాధి ఇవ్వాలి, అలాగే ఒక పది కుటుంబాలు బాగుండాలనే ఉద్దేశం చేసాం. సో ఈ నో పార్కింగ్ బోర్డ్స్తో పాటు లిఫ్టుల్లో, అపార్ట్మెంట్స్ దగ్గర ఇలా ప్రదీప్ ఫార్మ్స్ స్టిక్కర్లు వేసి అక్కడ కూడా ఈ నెంబర్ని హైలైట్ చేయడం జరిగింది. దీంతోపాటు మనం అఖండ సినిమాకి, పుష్ప సినిమాకి నిన్న ట్రిపుల్ ఆర్ సినిమాకి కూడా విజయవాడలో రాజ్ యువరాజులో, కపర్ది థియేటర్లో అండ్ రాంగోపాల్ థియేటరు అండ్ పీవీపీలో ట్రిపుల్ ఆర్కి వచ్చేసరికి మనం యాడ్ అవ్వడం జరిగింది. సో వారం రోజుల పాటు ఏడు ఆరు స్క్రీన్లకి కలిపి మనం నలభై వేల రూపాయలు పే చేసాం. దాని నుంచి మనకు మంచి మైలేజ్ వచ్చింది. సో నలభై వేలు ఖర్చు అయినా సరే మనకి దగ్గర దగ్గర ఒక నలభై వేల రూపాయలు బిజినెస్ అయితే జరిగింది. సో రాను రాను ఏమవుతుందంటే ఈ పబ్లిసిటీ మనం ఇప్పుడు ఇప్పుడు ప్రమోట్ చేసుకున్నామంటే ఏదో టైంలో ఏదో సందర్భంలో కస్టమర్ అనేది మనకి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ సిక్స్ ఎక్స్ ప్యాక్స్ ఎక్కడ ఎక్కడ యూజ్ చేస్తామంటే మనం కొన్ని ఆర్గానిక్ స్టోర్స్ ఉన్నాయి మనకి విజయవాడలో, చాలా ఫేమస్ ఆర్గానిక్ స్టోర్స్ అన్నిటి కూడా మనం సిక్స్ ఎక్స్ ప్యాక్ ప్యాక్ చేసి ఇస్తాం. వాళ్ళు వచ్చేసరికి దీన్ని తొంభై రూపాయలకి మార్కెట్ చేస్తారు. అదేవిధంగా మనం ఎక్కడైతే యాక్టివిటీస్ చేస్తున్నాం రైతు బజార్లు, డీమార్ట్, బిగ్ బజార్ వాళ్ళ దగ్గర యాక్టివిటీ చేసినప్పుడు ఇది తొంభై రూపాయలకి మన యాక్టివిటీ చేసే బాయ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సేల్ చేస్తుంటారు. అండ్ ఈ సేల్ చేసినప్పుడు ఇక్కడ ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు వాట్సాప్లో కానీ మెసేజ్లో కానీ మీరు చికెన్ అని టైప్ చేస్తే చికెన్ వస్తుంది, ఎగ్స్ అని టైప్ చేస్తే ఎగ్స్ మీకు ఇంటికి పంపించడం జరుగుతుంది. సో మీకు ఎగ్స్ వచ్చేసరికి నాలుగు వందల రూపాయలకి విత్ డోర్ డెలివరీతో థర్టీ ఎగ్స్ ఇస్తారండి. ఈ ఎగ్స్ షెల్ఫ్ అంటే ఎన్ని రోజులు నిల్వ ఉంటాయంటే పదిహేను రోజులు. ఈ ఎండాకాలం పదిహేను రోజులు ఉంటాయి. అదే మీకు వానాకాలం శీతాకాలం అయితే నెల రోజులు దాకా ఉంటాయి. ఈ గుడ్లు కంప్లీట్గా కూడా అన్ఫెర్టిలిటీ ఎగ్స్, అంటే వీటికి పుంజులు ఏమి లేకపోవడం వల్ల ఇవి వచ్చిన గుడ్లు కాబట్టి ఎక్కువ ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి స్కోప్ ఉంటుంది. దాంతోపాటు ఎక్కడైనా సరే పబ్లిక్ క్రౌడ్ ఎక్కడ ఉంటారో అక్కడ ఈ బ్రోచర్స్, మాంసం సంబంధించి కానీ గుడ్లకు సంబంధించి బ్రోచర్స్ అనేది కూడా మనం ఇవ్వడం ద్వారా మనం ఇంత మార్కెట్ చేయడం ద్వారా మనకి ఇంత సేల్ జరుగుతుంది. సో ఎవరైతే కొత్తగా చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఇలాంటి సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ధైర్యంగా వచ్చి స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే పదివేల గుడ్లు మార్క్ దాడతారో మీరు మీ ఓన్గా ఫామ్ పెట్టుకుని మీకు మీరు ఓన్గా చేసుకుంటే బాగుంటుంది. సో మేము ఈ కోళ్ళకి దాణా కింద పూర్తిగా న్యాచురల్గా పండించిన తోటకూర, పాలకూర, చుక్కకూర, కొత్తిమీర ఇవన్నీ వేస్తుంటాం. ఈ వారం వచ్చేసరికి మనం తోటకూర, పాలకూర విత్తనాలు చల్లారు మన వాళ్ళు. సో వాటిని మనం ఈవినింగ్ త్రీ టు ఫోర్ ఓ క్లాక్కి స్నాక్స్ కింద వీటిని వాడటం జరిగిద్ది. సో వీటిని మనం చిన్న చిన్నగా పీసెస్ కింద కట్ చేసుకుని దాని తర్వాత శుభ్రంగా నీళ్ళతో కడుక్కున్న తర్వాత మనం కోళ్ళకి సర్వీస్ చే సర్వ్ చేసుకోవాలి. అది అవకాశం ఉంటే కొంచెం అంటే న్యాచురల్గా పండించకపోతే మాత్రం కొంచెం సాల్ట్ వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నీళ్ళలో నానబెట్టుకుని మనం కోళ్ళకి పెట్టుకుంటే ఏమన్నా పురుగుల మందు ఏమైనా కొట్టిన ఏమైనా ఉన్నా సరే పోతుంది. సో మా వరకు అయితే మాకు ఎటువంటి పురుగుల మందులు ఏమీ స్ప్రే చేయలేదు కాబట్టి ఇలాగ కడిగేసుకుని వేసుకోవడం జరుగుతుంది. కోళ్ళకి దానా కింద మేము రాగులు, సజ్జలు, తర్వాత తెల్లజొన్నలు అండ్ గోధుమలు. సో పది కేజీలు, ఒక ఐదు కేజీలు సజ్జల్లో మూడు కేజీలు రాగులు వేసి, కేజీ వచ్చేసరికి గోధుమలు, కేజీ తెల్లజొన్నలు వేస్తాం. అలాగే రెండు కేజీలు వడ్లు అనమాట. సో వీటిని ఉదయం పూట కోళ్ళకి మేత కింద పెడతాం అనమాట. ఇవి పద్దెనిమిది గంటలు నానబెట్టుకున్న తర్వాత కోళ్ళకి పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అరుగుదల బాగుంటుంది. రాగులు, సజ్జలు, వడ్లు, గోధుమలు, తెల్లజొన్నలు.
సగటున ప్రతి కోడి గుడ్లు పెట్టే కోడి అయితే నూట నలభై నుంచి నూట యాభై గ్రాముల మేత తీసుకుంటుంది. గుడ్లు పెట్టని కోడి అయితే వంద నుంచి నూట ఇరవై గ్రాములు తీసుకుంటుంది. కోడి బరువులో ఐదు నుంచి ఏడు శాతం మేతను తీసుకోవడం జరిగింది. మేము కోళ్ళకి ఎటువంటి యాంటీబయాటిక్స్ ఇవ్వండి. సో యాంటీబయాటిక్స్ ఇవ్వనప్పుడు మనం ప్రోబయోటిక్ కింద మనం కోళ్ళకి పుల్లటి మజ్జిగ, అంటే ఇవాళ తోడు పెట్టిన మజ్జిగని పెరుగుని రెండు మూడు రోజులు నిల్వ ఉంచుకుంటే పుల్లటి మజ్జిగ అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే అందులో మీకు ప్రోబయోటిక్ కింద ఉపయోగపడుతుంది. అందులో కొంచెం పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి కోళ్ళకి మేము రెగ్యులర్గా వాటర్ ఇస్తుంటాం. ఈ ఎండాకాలంలో ఈ ఇలాంటి మజ్జిగ నిలవడం వల్ల ఎండ తీవ్రత తట్టుకోవడమే కాకుండా కోళ్ళకి ఎటువంటి అనారోగ్యాలు రావు. అండ్ ఇది ప్రోబయోటిక్ కాబట్టి మీకు ఏదైనా వ్యాధులు ఏమైనా ఉన్నా సరే వచ్చినా సరే తొందరగా క్యూర్ అవడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇలా వచ్చిన గుడ్లని మనం కలెక్ట్ చేసిన తర్వాత సో వాటిని శుభ్రంగా వాటిపైన ఉన్న మట్టిని కానీ రక్తాన్ని కానీ కోడి పెంటలు ఏవైతే ఉన్నాయో మొత్తాన్ని కానీ ఉప్పు నీళ్ళతో తుడిచి దాన్ని మనం కస్టమర్లకు ఇవ్వడం జరుగుతుంది. సో ఉప్పు నీళ్ళతోనే ఎందుకు ఇస్తామంటే ఉప్పు నీళ్ళలో ఏంటంటే యాంటీ ఏదైనా బ్యాక్టీరియా ఏదైనా ఉన్నా సరే ఆ ఉప్పు నీళ్ళతో కడిగినప్పుడు ఆ బ్యాక్టీరియా అనేది పోతుంది. సో ఈ గుడ్లు అనేది ఇంటికి వెళ్ళే వరకు కూడా మనం శుభ్రంగా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు దాన్ని పట్టుకున్నా సరే ఎటువంటి బ్యాక్టీరియా కానీ ఎటువంటిది లేకోకుండా శుభ్రంగా ఇవ్వాలని మన ఉద్దేశం అన్నమాట. ఇవన్నీ కూడా తొలికారు స్టార్టింగ్ స్టేజ్లో వచ్చిన గుడ్లు చిన్నగా వస్తుంటాయి. అలాంటివి మనం అమ్మకం అనేది జరగదు. Minimum forty five to fifty grams వచ్చిన గుడ్లని మంచి షేప్ ఉన్న గుడ్లని ఇవ్వడం జరుగుతుంది. అండ్ గుడ్డు కోడిగుడ్డు యొక్క పచ్చ సొన అనేది మనం ఇచ్చే మేత మీద ఆధారపడి ఉంటుంది. మనకి రో మనం ఇళ్లల్లో బయట వదిలేసినప్పుడు అవి పురుగు పుట్ర తిన్నప్పుడు మీకు ఏమవుతుందంటే పచ్చ సొన అనేది బాగా ఎక్కువ ఆరెంజ్ కలర్లో ఉంటుంది. అదే మనం ఈ రాగులు, సజ్జలు, మొక్కజొన్న ఇవి ఇచ్చినప్పుడు ఏంటంటే గుడ్డు సొన అనేది మీకు పేలు ఎల్లో వస్తుంది. అదే కోడిగుడ్డు పెంకు అనేది కూడా మనం ఇచ్చే తీసుకునే దాణా మీద ఆధారపడి. ఉదాహరణకి మీకు ఇప్పుడు ఈ ఎర్ర నేల ఉంది. ఈ ఎర్ర నేలలో దొరికే రాయిని కనుక కోడి తీసుకుంటే గుడ్లు పెట్టేటప్పుడు కోడి యొక్క గుడ్డు పెంకు అనేది ఎర్రగా వస్తుంది. అదే కనుక మీకు తెల్లగా ఉన్న రాయిని తీసుకుంటే కోడి పెంకు అనేది తెల్లగా ఉండటం జరుగుతుంది. ఈ ఆకుకూరలు, కూరగాయలు, రాగులు, సజ్జలు ఇవన్నీ వేసి న్యాచురల్గా వచ్చే పురుగులు ఇవన్నీ లేనప్పుడు ఈ లోపల యోక్ అనేది పేల్ ఎల్లో కలర్లో ఉంటుందండి. మీకు ఈ యోక్ అనేది రెడ్గా రావాలంటే కంపల్సరీ ఫ్రీ రేంజ్లో ఈ పురుగులు తినడం కానీ లేదా ఎక్కువ శాతం మొక్కజొన్న కనుక మనం వేసినట్లయితే మీకు ఆరెంజ్ కలర్ వస్తుంది. ఎప్పుడైతే కూరగాయలు అవి వేస్తామో కంపల్సరీ ఇది యోక్ కలర్ అని చేంజ్ అయిపోద్ది. మీ కేరళలో అక్కడ ఉన్న నాటుకోళ్ళు అచ్చంగా గ్రీన్ లీవ్స్ తినడం వల్ల పచ్చ సొన అనేది పచ్చగా రావడం కూడా చూసి ఉంటారు మీరు. సో అంతేగాని ఈ ఈ గుడ్డు సొన ఎర్రగా లేదు కదా ఇది నాటుకోడి గుడ్డు కాదని కాదు, మనం వేసే ఫీడ్ని బేస్ చేసుకుని ఆ యోక్ కలర్ అనేది ఎగ్ షెల్ అనేది డిపెండ్ అయి ఉంటుంది అనమాట.